అర్బన్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రొమ్ము క్యాన్సర్పై అవగాహన ర్యాలీ మండి బజార్ నుండి కే.ఎం.సి వరకు నిర్వహి.
గురించి చాలా క్యాంప్స్ జరుగుతున్నాయి. సో ఈ October month breast cancer awareness మంత్గా పరిగణించబడి చాలా ర్యాలీస్ జరుగుతున్నాయి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్ని ముందు ఎలా ఐడెంటిఫై చేయాలి, ఐడెంటిఫై చేసిన తర్వాత కూడా ఎర్లీ దశలో దాన్ని ఎలా ట్రీట్మెంట్ చేయాలనే దాని గురించే ఈ దీని ముఖ్య ఉద్దేశం. సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి ముఖ్యమైన కారణాలు ఒకటి ఏంటంటే లైఫ్ స్టైల్ మారిపోవడం, ఆ తర్వాత ఒబేసిటీ, స్థూలకాయం, ఆ తర్వాత ఎక్కువ హై ఫ్యాట్ డైట్ ఫుడ్ తీసుకోవడం, పిల్లలు age at first child birth more than thirty five years పిల్లలు లేకపోవడం, ఆ తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్ గురించి అవగాహన లేకపోవడం. ఈ బ్రెస్ట్ క్యాన్సర్ ఐడెంటిఫై చేయడానికి చాలా చిన్న చిన్న పద్ధతులు ఉన్నా public తెలియకపోవడం వల్ల మన భారతదేశంలో ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ మూడో దశ, నాలుగో దశల్లో ఐడెంటిఫై అవుతుంది. సో ఈ పింక్ రిబ్బన్ ర్యాలీ వల్ల ప్రతి స్త్రీ బ్రెస్ట్ క్యాన్సర్ని ముందు ఎలా ఐడెంటిఫై చేయాలి అనే రెండు మూడు ముఖ్యమైన పాయింట్స్ public తెలియాలని ఈ ర్యాలీ చేయగలం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి స్త్రీ ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత తప్పకుండా మ్యామోగ్రామ్ టెస్ట్ ఒకసారి చేయించుకోవాలి. ఆ తర్వాత బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్, అంటే రెగ్యులర్గా బ్రెస్ట్లో రొమ్ములు ఏమైనా గడ్డలు ఉన్నాయని వారికి వారికి పరీక్ష చేయించుకోవాలి. ఆ తర్వాత క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అంటే సంవత్సరానికి ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి రొమ్ములు ఏదైనా గడ్డలు ఉన్నాయా చూసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ని ముందు ఐడెంటిఫై చేయగలుగుతాం. ఆ తర్వాత ముందు ఐడెంటిఫై చేయడం వల్ల పేషెంట్ యొక్క లైఫ్ స్టైల్, ఆ తర్వాత quality of life, survival rates పెంచగలుగుతాం. So ఈ మూడో దశ, నాలుగో దశలో బ్రెస్ట్ క్యాన్సర్ ఐడెంటిఫై కాకుండా ఫస్ట్ దశలోనే బ్రెస్ట్ క్యాన్సర్ ఐడెంటిఫై అయితే ప్రస్తుతం ఉన్న కొత్త లేటెస్ట్ ట్రీట్మెంట్తో బ్రెస్ట్ కన్జర్వింగ్ సర్జరీ, అంటే రొమ్ము మొత్తం తీసేయకుండా కూడా రొమ్ము అలాగే ఉంచి కూడా పేషెంట్కి ట్రీట్మెంట్ చేయవచ్చు. సో ఈ ముఖ్య ఉద్దేశంతో సాయిశ్రీ హాస్పిటల్, ఐఎంఏ వరంగల్, ఆ తర్వాత ఫార్మసీ కాలేజెస్ అందరం కలిసి ఈ పింక్ రిబ్బన్ ర్యాలీ సాయిశ్రీ హాస్పిటల్ నుండి ఐఎంఏ హాల్ వరకు చేయడం జరుగుతుంది.
ఈ ఫస్ట్ దశలో ఉన్నప్పుడు మొత్తం అంటే నివారించుకోవచ్చా దాన్ని మళ్ళీ రాకుండా?
ఫస్ట్ దశలో ఐడెంటిఫై చేయగలిగితే లంపెక్టమీ, అంటే రొమ్ములో ఆ చిన్న గడ్డ వరకు తీసేస్తే రొమ్ము మొత్తం తీసేయకుండా ఆ, మనము ట్రీట్మెంట్ చేయొచ్చు. ఇప్పుడు ప్రస్తుతం public ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందంటే రొమ్ము మొత్తం తీసేస్తాం అనుకుంటాం, కానీ ఆ కాన్సెప్ట్ అంతా మారిపోతుంది. మూడో దశ, నాలుగో దశలో రొమ్ము అంతా తీసేయడం జరుగుతుంది. ఫస్ట్ కానీ సెకండ్ దశలో వస్తే ఓన్లీ బ్రెస్ట్ వరకు, అంటే ఆ లంప్ వరకు తీసేసి ఆ తర్వాత మిగతా ట్రీట్మెంట్ ఇచ్చేస్తే బ్రెస్ట్ని కూడా పేషెంట్ ప్రివెంట్ చేసుకోగలుగుతారు.